కడప కర్నూలు బైపాస్ జాతీయ రహదారి చాబోలు క్రాస్ రోడ్డు వద్ద శుక్రవారం తెల్లవారుజామున ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్సు బోల్తా పడిన సంఘటనలో 6 మందికి తీవ్ర గాయాలైనవి. కర్నూలు కడప జాతీయ రహదారి చాబోలు క్రాస్ రోడ్డు వద్ద శుక్రవారం తెల్లవారుజామున ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడి అందులో ప్రయాణిస్తున్న 6 మందికి తీవ్ర గాయాలైనవి. ప్రయాణికులను వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. నెల్లూరు నుంచి కర్నూలుకు ప్రైవేట్ ఏసీ ట్రావెల్ బస్సు నెల్లూరులో గురువారం రాత్రి 11:30 బయలుదేరింది. చాబోలు క్రాస్ రోడ్డు వద్ద అధిక వేగంతో బస్సు కట్ చేయటంతో అదుపు తప్పి బోల్తా పడింది. బస్సులో ఉన్న 6 మంది ప్రయాణికులు గాయపడ్డారు. విషయం తెలుసుకున్న ట్రాఫిక్ సిఐ చాన్బాషా సిబ్బంది ప్రమాదం జరిగిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ట్రాఫిక్ కు అంతరాయం లేకుండా చేశారు. బోల్తాపడిన ట్రావెల్స్ బస్సును క్రేన్ల సహాయంతో లేపారు. జాతీయ రహదారిపై పెద్ద రాళ్లు ఏర్పాటు చేశారని, ఆకతాయిలు చేసిన పని వలన ప్రమాదం జరిగినట్లు డ్రైవర్ ఆవేదన వ్యక్తం చేశాడు. రాళ్లు ఉన్నట్టు గుర్తించి వాటిని తప్పించబోయి బస్సు అదుపు తప్పి బోల్తా పడిందని చెప్పారు. ట్రాఫిక్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
హైవేలలో తాగుబోతులు పెడుతున్నారో తెలీదు, ఎవరు పెడుతున్నారో తెలీదు. హైవేలలో బండ్లు స్పీడ్లో పోతుంటాయి, స్లోగా పోతుంటాయి. కానీ కాకపోతే మధ్య రోడ్లో రాళ్ళు పెట్టడం దేనికి? ఎవరు రాళ్ళు పెడుతున్నారు? అది హైవే వాళ్ళు మీరు గమనించాల్సిన విషయం ఇది ఒకటి. ఏమి మీరు టోల్ ప్లాజా వాళ్ళు కానీ గమనించాల్సిన విషయం ఒకటి. ఏది లేదు, ఆడ రాయి ఉంది, నా బండి స్కిట్ అయింది, దానికి సమాధానం ఎవరు ఏం చెప్పాలి?
ఇంకా ప్రయాణికులకి ఏమన్నా అయిందా?
ఎవరికి ఏం కాలేదు.
నెల్లూరు నుంచి కర్నూలు పోయే వేగా బస్సు, ఏసీ బస్సు దేవుని వల్ల ప్యాసింజర్స్ 6 మంది ఉన్నారు కాబట్టి ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. ఎవరు కూడా పెద్దగా గాయాలు కాలేదు. డ్రైవర్ చాకచక్యంగా కొద్దిగా స్లో చేసినాడు కాబట్టి బండి కొద్దిగా అప్సెట్ అయిపోయింది. డ్రైవర్ కూడా ఎటువంటి దెబ్బలు లేవు, చిన్న గోకురుగా అయినాయి. మాకు ఇమ్మీడియట్లీ డయల్ 100 ఫోన్ వస్తానే మా SBTSP sir Srinivas Reddy sir మేము వచ్చేసి హుటాహుటిన కొద్దిగా నెక్స్ట్ వెహికల్స్కి ఇబ్బంది లేకుండా రోడ్ క్లియర్ చేసుకుంటా చేసేసినాము. తర్వాత ప్యాసింజర్స్ మార్నింగ్ ఈ జరిగిన తర్వాత 108 వెంటనే వచ్చేసింది. ఈ మన వచ్చేటప్పుడు కొద్ది స్పీడ్ వచ్చాడు, వచ్చి కటింగ్లో ఓవర్ కటింగ్ చేశాడు డ్రైవరు. ఓవర్ కటింగ్ చేసిన దానికి బండి అప్సెట్ అయిపోయింది.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.